శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
హైదరాబాద్లో హైడ్రా హడలెత్తిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన హైడ్రా అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతోంది. కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. తన మన పెద్ద చిన్న అని తేడా లేకుండా హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతుంది. దీంతో ప్రజల నుంచి మద్దతు లభిస్తోంది. అలాగే ఎటువంటి పక్షపాతం లేకుండా ముందుకు సాగాలని, చెరువులు, కుంటలు, నాలాలను కాపాడాలని బహిరంగంగా డిమాండ్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఏకంగా ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డికే నోటీసులు ఇచ్చింది హైడ్రా. హైదరాబాద్ నగరంలో ప్రభుత్వ భూముల ఆక్రమణలు, చెరువుల కబ్జాలను సీరియస్గా తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం బుధవారం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి నివాసానికి నోటీసులను అంటించారు. మాదాపూర్ అమర్ కో ఆపరేటివ్ సొసైటీలో తిరుపతి రెడ్డి ఉంటున్న ఇల్లు, కార్యాలయం దుర్గం చెరువు FTL పరిధిలో ఉన్నట్లు అధికారులు ఆ నోటీసులో తెలిపారు. FTL పరిధిలో నిర్మించిన ఆ కట్టడాలను స్వచ్ఛందంగా తొలగించాలని స్పష్టం చేసిన రెవెన్యూ అధికారులు అందుకు 30 రోజుల గడువు ఇచ్చారు. హైదరాబాద్ నగరంలో అత్యంత ప్రసిద్ధి చెందిన దుర్గం చెరువుకు సీక్రెట్ లేక్గా గుర్తింపు ఉంది. అయితే హైటెక్ సిటీ నిర్మాణం తర్వాత క్రమంగా చెరువు చుట్టూ ఆక్రమణలు పెరిగాయి. 2000 సంవత్సరంలో భారీ వరదలు వస్తే ఈ చెరువు వరద నీరు ప్రవహించి ఏకంగా 9 కాలనీలు నీట మునిగాయి. దీంతో అప్పట్లోనే దుర్గం చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ను నిర్ధారిస్తూ హద్దురాలను ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతాలలో రాజకీయ, వ్యాపార ప్రముఖులు, ఇంజనీర్లు, ఉన్నతాధికారులు, విశ్రాంత బ్యూరోక్రాట్లు నివాసాలను ఏర్పాటు చేసుకోవడంతో క్షేత్రస్థాయి సిబ్బంది వాటి జోలికి వెళ్లలేదని తెలుస్తోంది. ఇప్పుడు హైడ్రా చర్యలతో కదలిక వచ్చింది. ఆక్రమణల కారణంగా దుర్గం విస్తీర్ణం బాగా తగ్గిపోయింది. ఈ చెరువు 100 ఎకరాలలో ఉండేది. ఇటీవలి కొలతల ప్రకారం 84 ఎకరాలు మాత్రమే ఉంది. దశాబ్దం కింద ఈ ఏరియాను నాన్ డెవలప్మెంట్ జోన్గా గుర్తించారు. కానీ దీనికి సంబంధించి ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. దీంతో చెరువు విస్తీర్ణం క్రమంగా తగ్గిపోతుంది. రాజకీయ నాయకులు, ఇంజనీర్లు, రిటైర్డ్ బ్యూరోక్రాట్లు, ఎంతోమంది ఉన్నత స్థాయి వ్యక్తులు ఈ చెరువు చుట్టూ ఆక్రమణలకు గురైన ప్రాంతాలలో నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు. వారిలో చాలామందికి అధికారులు తాజాగా నోటీసులు ఇచ్చారు. ఆ ఆక్రమణలను తొలగిస్తే కబ్జాకు గురైన దుర్గం చెరువుకు పూర్వ వైభవం వస్తుందని స్థానికులు చెబుతున్నారు. మొత్తానికి చెరువులు, కుంటలను ఆక్రమించి నా కుటుంబ సభ్యుల నిర్మాణాలు ఉన్నా నిలబడి కూల్చేస్తా అన్న రేవంత్ రెడ్డి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.